నమస్కారం vikram aditya గారు.
సూర్యోస్మి తల్లి.
సార్, నాకు ఒక చిన్న సందేహం ఏంటి అంటే, చాలా మంది అవగాహన కలిగిన వారు అండ్ విశ్లేషకులు కూడా రాముడు మాంసం తిన్నాడు అని చెప్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఆయన ఎందుకు తింటాడు, ఆయన తినలేదు అనే వాళ్ళు ఉన్నారు మీలాంటి వాళ్ళు. అసలు ఆయన తిన్నాడా తినలేదా, లేకపోతే వేరే అర్థం ఏదైనా వచ్చే విధంగా ఇలా ప్రతి ఒక్కరిని కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా అనేది నా సందేహం సార్. ఒకసారి మీ మాటల్లో వినాలని ఉంది క్లారిటీగా.
బాగుందమ్మా. నేను అంటే ఇంతకుముందు నాన్ వెజిటేరియన్ని, ఇప్పుడు అంటే ఆరోగ్యం మీద అవగాహన పెరిగిన తర్వాత వెజిటేబుల్ థెరపీ లేకపోతే సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టిన తర్వాత నేను చేస్తున్నటువంటి రీసెర్చ్లో భాగంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి, దీని మీద ఆలోచించి నేను ఇవి తింటే మంచిది అన్నా. నేను ఇంతకు ముందు నేను మాంసాహారిగా ఉన్నప్పుడు నేను అందులో లివర్ ఎందుకు తినాలి, లేకపోతే మనం ఈ మేకకి సంబంధించినటువంటి బోటి అని, గల్బోటి అని చాలా రకాలు ఉంటాయి కదా, వీటిలన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచించి ఇది తింటే దీనికి మంచిది, ఇది తింటే దీనికి మంచిది అని చెప్పేవాళ్ళం.
తలకాయ,
అంటే నేను తింటున్నాను కాబట్టి నేను తింటున్న దాన్ని సమర్థించుకోవడం కోసం దీంట్లో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ని ఎక్స్పోజ్ చేస్తున్నాను. చేప తల, మత్స్యం యొక్క తలని తింటే భూమండలాన్ని ఏలతాడు. ఇలా అంటే మేక యొక్క బ్రెయిన్ తింటే మన బ్రెయిన్ చాలా పనిచేస్తుంది, మేక కిడ్నీలు తింటే మన కిడ్నీలు పనిచేస్తాయి, లివర్ తింటే అంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది, అలా అక్కర్ లేకుండా లివర్ను వండుకుని తినేస్తే మన లివర్ బాగుంటుంది.
విన్నాను.
ఇది నాకిష్టం, నేను తింటున్నాను. నేను నువ్వు తింటే మంచిది, నువ్వు తిన్నావని ఎందుకు చెప్పాలి? నువ్వు బాగున్నావు కాబట్టి తిని ఉంటావు అని ఎలా అనుకుంటాను? ఇప్పుడు మీరు అన్న ప్రధానికి వస్తే మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. రాముల వారు ఎక్కడమ్మా?
అయోధ్య.
త్రేతాయుగం.
యుగమ.
ఆ త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ, ద్వాపరం తర్వాత కలియుగం. అంటే యుగాల యొక్క సంధి గ్యాప్ చాలా ఉంది కదా. ఒక వ్యక్తి గురించి తను చనిపోయిన తర్వాత కూడా మనం కొంతమంది గురించి, పుణ్యపురుషుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. గాంధీ గారని, అంటే మంచి పనులు వల్లభాయ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలా కొంతమంది వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం?
మంచి చేశారు, మంచి పంచారు.
అల్లూరి సీతారామరాజు, వాళ్ళు మన దేశం యొక్క స్వరాజ్యం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. వాళ్ళలో గుడ్ క్వాలిటీస్ కదా మనం మాట్లాడుకునేలా చేస్తున్నాయి.
అవును
కానీ యుగాలు, ఇప్పుడు సంవత్సరాలే మనకు. అల్లూరి సీతారామరాజు గారు చనిపోయి 1940, మనకు స్వతంత్రం రాక పూర్వం ఆయన చనిపోయింది.
అవును.
అంటే ఈ 100-200 ఏళ్ళకే మనం వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు జరిగిపోయినటువంటి యుగ పురుషుల గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. అంటే ఇంకా వాళ్ళంతా ఉన్నతులై ఉండాలి.
గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే వాల్మీకి రామాయణాన్ని పూర్తిగా అర్ధసహితంగా, అంటే శ్లోకాలకి అర్థం, ఛందస్సు, ఋషి, దేవత ఇవన్నీ ఉంటాయి. అవి తెలియకుండా ఎవ్వరూ కూడా, వ్యాకరణం తెలియకుండా శ్లోకాల విశ్లేషణ గురించి మాట్లాడొద్దు. అంటే మీకు తెలుసా అని నన్ను ప్రశ్నించవచ్చు. నేను సంస్కృతం నేర్చుకుంటున్నాను, అష్టాధ్యాయి నేర్చుకుంటున్నాను, వ్యాకరణం నేర్చుకుంటున్నాను. నేను వేదిక్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి వేదాన్ని నేర్చుకుంటున్నాను. రాముడు ఎవరమ్మా? రామాన్ విగ్రహవాన్ ధర్మ. శ్రీరామచంద్రమూర్తి అంటే ధర్మాన్ని పోతపోస్తే విగ్రహం రూపం తయారైంది, అది శ్రీరామచంద్రమూర్తి అని ఎప్పుడు మాట్లాడతారు? అంటే వేదం అంటే ఏంటి? వేదం అంటే అర్థం తెలియాలి ఫస్ట్. సకల సర్వకాల సర్వావస్థల యందులు సకల విద్యల సత్య పుస్తకం వేదం. అందులో A to Z ఉంటాయి. వేదం అంటే ఇంక ఫైనల్, ఒక గీత గీసి ఇది దాటొద్దు అంటే వేదం. నా మాటే వేదం, నా మాటే శాసనం. దానికి ప్రతిరూపంగా రాముల వారి గురించి మాట్లాడారు వ్యాసుల వారు. ఒక ఋషి మాట్లాడాడు అంటే సాధారణంగా ఋషులు మాట్లాడరు, మౌనంగా ఉంటారు. మౌనంగా ఉండేవాడిని ఋషి అంటారు. ఆయన మాట్లాడాడు అంటే ఆయన ఎంత గొప్పవాడై ఉంటారు. ఇక ఆ అర్థాలు తెలియక మాంసానికి మాంసోధనానికి అర్థం తెలియని పండితులు ఇప్పుడు మాట్లాడుతున్నవాడు. ఆయన క్షత్రియుడు కదా, ఇందులో మాంసోధనం అని ఉంది కాబట్టి తినుండొచ్చేమో. రీసెంట్గా అమెరికాలో ఒక ల్యాబ్ సైంటిస్టులు ఒక 7,82,000 సంవత్సరాల ఒక బాడీ డెడ్ దొరికితే, శిలాజం దొరికితే దాన్ని పరీక్ష చేశారు. అది ఒక మనిషిది, మానవునిది. దాన్ని రీసెర్చ్ చేసిన తర్వాత అప్పట్లో వాళ్ళు అంటే 7 లక్షల అంటే సుమారు 8 లక్షల సంవత్సరాల క్రితం మానవుడు పూర్తిగా శాకాహారి. అందులోనే మనకి మహాభారత యుద్ధం కూడా జరిగింది. అంటే అప్పట్లో యుద్ధం చేసిన రాజులు కూడా మాంసం తినలేదు. అంటే క్షత్రియులంత మాత్రాన్ని యుద్ధం చేస్తారు కాబట్టి మాంసం తినాలి అనే రూల్ లేదు. అక్కడ రాముల వారి గురించి మహాభారత యుద్ధంలో సమయంలో రాముల వారి గురించి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ధర్మం తెలిసిన వ్యక్తి. ఈయన అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఆయన మిత్రుడు వచ్చి అడుగుతారు, అంటే అన్నీ పట్టుకుని వస్తారు. ఆయన వెతుకొచ్చిన ఏంటంటే పళ్ళు, పలహారాలు, రకరకాల తినుబండారాలు పట్టుకొస్తారు. శాకాహారం మాత్రమే, మాంసాహారం కాదు. అప్పుడు నేను కేవలం కందమూలాలు మాత్రమే స్వీకరించాలి ఆయన తల్లికి మాటిస్తారు. నేను వనవాసంలో, అరణ్యవాసంలో ఆయన తీసుకున్న దీక్ష అది. అంటే దీక్ష తీసుకున్న మూలాని కాదు, ఆయన ఎప్పుడూ ధర్మానికి కట్టుబడి ఉంటారు కాబట్టి జీవహింస ధర్మం కాదు. ఒక జీవిని అంటే జీవహింస అంటే బ్రతకడం కోసం ఆయన అప్పుడు ఆయన అక్కడ జింకని వధించినట్టు ఉంటుంది. ఆయన తన శరీరానికి చుట్టుకోవడానికి చర్మం కావాలి కాబట్టి వాడేరు అక్కడ ఆ హింస చేయాల్సి వచ్చింది మాంసం కోసం.
మాంసం ఏం చేశారు అప్పుడు?
మాంసం సహజంగా అది పంచబలిలోకి వెళ్ళిపోతాయి, వేరే జీవులు ఆహారంగా స్వీకరించే అవకాశం ఉంటుంది.
తినేస్తే.
ఆయన కేవలం ఆ జింక చర్మం కోసం ఆ జింకను వధించాల్సి వస్తుంది, చర్మం కోసం, శరీరాన్ని దాచుకోవడం కోసం, అంతే తప్ప ఆయన జింక మాంసం వండి పెడితే సీతాదేవి తింది, లక్ష్మణుడు అందరూ కలిసి తిన్నారు, వంట చేసినట్లేదు. మీకు ఇక్కడ నేను ఆ 8 లక్షల సంవత్సరాల దొరికినటువంటి దాంట్లో దయచేసి నాకు ఇష్టం తినటం, తిను, తప్పులేదు, తప్పు ఒప్పు అనేది భగవంతుడు చూసుకుంటాడు. కానీ రాముడు తిన్నాడు, ఆయన క్షత్రియుడు. వేదం
అంటే రాముడు మాంసం తింటే తప్పేంటి? దాన్ని ఎందుకు తప్పుగా చూస్తున్నారు అనేది.
కేవలం రాముడు అనేవాడిని అంటే వీళ్ళందరికీ అన్యమతస్థులకి ఒకడు మాట్లాడతాడు, పుట్టించేవాడు భగవంతుడు, పుట్టినవాడు భగవంతుడు కాదు. అంటే రాముడిని భగవంతుడు కాదు. ఎందుకంటే మన నమ్మకం శ్రీరామచంద్రమూర్తి. ఆ గ్రంథాలను పట్టుకుని ఆడటం ఎందుకు? నువ్వు రాముడిలో ఉన్నటువంటి క్వాలిటీస్ మనం, ఎందుకంటే రాములు వారిని ఎందుకు ఆదర్శంగా తీసుకుంటామంటే ఆ క్వాలిటీస్తో మనల్ని మనం ఉద్ధరించుకోవటానికి. నాకు తినాలనిపిస్తే తినేయాలి, రాముడు తిన్నాడు కాబట్టి నేను తింటాను తప్పది. అక్కడ ఆయన చేసి చాలా ఉన్నాయి. సత్యవాక్ పరిపాలన, వ్యామోహం లేదు. తండ్రి గారు తనని అరణ్యవాసానికి వెళ్ళిపోమన్నప్పుడు ఎందుకు మీరు వెళ్ళిపోమన్నారు, రేపు పొద్దుటే కదా నాకు పట్టాభిషేకం, మీరు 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 నన్ను అడిగిచ్చారా, కుదరదు అని అనొచ్చు
ఇప్పుడున్న జనరేషన్ ఒకవేళ దాన్ని ఫాలో అయితే కనుక ఇవన్నీ కూడా అవ్వాలి అంటారు.
అంటారు. ఈయన తర్వాత వెళ్ళిపోయారు. తర్వాత భరతుడు వచ్చారు. నాన్న రాత్రి క్షోభతో తండ్రి గారు కాలం చేశారు, లేదా నేను వచ్చే నేను రాను. అప్పుడైనా వెళ్ళిపోవచ్చుగా, మాట ఇచ్చిన ఆయన చనిపోయాడు, లేడు, వచ్చేయచ్చు కదా, రాలేదు.
అన్నయ్యనే చనిపోయాడు ఇంకేముంది అని.
అంటే అంత గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి తన జిహ్వా చాపల్యాన్ని చంపుకోవడం కోసం ఎందుకు మాంసాన్ని తింటాడు? వేదం తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా, అంటే మనం శాకాహారులమా మాంసాహారులమా అంటే వేదం చెప్పింది మనం అందరం మానవులందరూ కూడా శాకాహారులే, మాంసం తినడం తప్పు వేదం చెప్పింది. నేను ఎక్కడో కొన్ని వీడియోస్ చూసా, ఎవరో చెప్తున్నారు, ఎక్కడుంది వేదంలో ఉంది మాంసాహారం జీవహింస తప్పు, మాంసాహారం తినకూడదు. దీన్ని ఎవరు మార్చలేరు, మార్చకూడదు. నీకు తినాలని రాసి, నీకు తినాలని నోటిని చంపుకోలేవు, తిను. అంతేగాని ఎక్కడుంది వేదం తప్పు ఇవన్నీ మాట్లాడడానికి నీకు అర్హత లేదు. వేదం చదివేవా నువ్వు? వేదం చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఘనాపాటీలు ఉంటారు, వాళ్ళతో మాట్లాడు.
ఆ శ్లోకాలకు అర్థం పూర్తిగా వ్యాకరణం, అష్టాధ్యాయం ఇవన్నీ చదివిన తర్వాత అప్పుడు ఆ అర్థాలు తీసుకో, దాన్ని బట్టి అభ్యున్నతిని పొందు. తింటే పతనం అవుతావు, నో డౌట్. మాంసం తింటే పతనం అవుతావు, నో డౌట్. అందుకని మాంసం తినకూడదు. అభ్యున్నతి పొందాలి అంటే శాకాహారం తీసుకోవాలి. జ్ఞానం అంటే మనం ఘృతం ఎక్కువ వాడతాం. ఘృతం వృద్ధయేత్ బుద్ధి, మాంసం వృద్ధయేత్, మాంసం వృద్ధయేత్. మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. మాంసం వృద్ధి, మాంసాన్ని వృద్ధి చేస్తుంది అంతే, ఏమీ దానివల్ల లాభం లేదు, దానివల్ల ప్రాణ నష్టం. మనకి అమెరికాలో ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి కొలాన్ టెస్ట్ చేసుకొని కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఎందుకంటే అక్కడ విపరీతమైనటువంటి మాంసాహారం తీసుకోవడం వల్ల కొలాన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భారతదేశానికి ఆ దౌర్భాగ్యం లేదు, ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే వెస్ట్రన్ కల్చర్ ఆహారపు అలవాట్లు మనం పాటిస్తున్నాం, అందులో విపరీతమైనటువంటి మాంసము, మాంసకృతులు ఉన్నటువంటి ఆహారం ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి క్యాన్సర్స్ బాగా ఎక్కువైపోయాయి.
అలవాట్లు అవుతున్నాయి.
అందుకని మాంసం అనేది మానవులు తినడం తప్పు. అందుకని ఆయన మానవుడు మనిషిగానే జన్మ తీసుకున్నారు. అది బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి మనం యుగ పురుషుడిగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయన అసలు 100% అప్పట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా, అంటే రాముల వారే కాదు, అప్పట్లో ఉన్న ఎవరూ కూడా మాంసాహారులు కాదు, శాకాహారులే. ఇది సైంటిఫిక్గా రీసెంట్గా దొరికినటువంటి తవ్వకాల్లో దొరికినటువంటి శిథిలాల నుంచి తీసిన రిపోర్ట్.
అంటే ఎందుకు మరి ఆయన అంత అవగాహన ఉన్న వ్యక్తి కూడా మాంసం తింటే తప్పేంటి, ఆయన తిన్నాడు అని చెప్పి పకడ్బందీగా ఆయన చెప్పడం ఎందుకు జరిగింది?
బుద్ధి అంటే ఇప్పుడు ఏ గాడిద గుడ్డిది ఏమీ లేదు అనడానికి అజ్ఞానం సరిపోద్దమ్మా. కానీ ఇది ఉంది. నిజంగా శ్రీరామచంద్రమూర్తి ఇంత ఉన్నతుడని నిరూపించాలంటే బోల్డంత జ్ఞానం కావాలి. అంటే ఇప్పుడు వాల్మీకి రామాయణంలో ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత కొన్ని అంటే పురాణాలు ఇతిహాసాల్లోకి కొన్ని కొన్ని శ్లోకాల్లోకి అర్థము, ఛందస్సు, దేవత, ఋషి లేని శ్లోకాలకి ఇరికించేయచ్చు, పదాలను చొరపెట్టేయచ్చు.
చొరబడ్డాయి.
కానీ వేదానికి అది కుదరదు. ఎందుకంటే అక్కడ అనుదాత ఉదాత్త స్వరితాలు, అర్థము, వ్యాకరణం ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఏదైనా పెడితే తెలిసిపోద్ది, కానీ అది చదవటం రాదు. ఎందుకంటే అది వేదం గీర్వాణ భాష సంస్కరించబడి సంస్కృతంగా మారి మనకి అందివ్వబడింది. అది దాంట్లో ఇరికించాలంటే నీకు చాలా తెలివితేటలు అవి వచ్చి ఉండాలి. అందుకని అది కుదరదు, వేదంలో శ్లోకాలకి కుదరదు. మనకి ఇక వేదం నుంచి ఉపవేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నాయి. వాటిల్లో ఇరికించేశారు అట్లా వాళ్ళకు తోచింది.
అంటే ఆయన చెప్పింది నిజమే, కానీ చదివింది చొరబడ్డ అంశమా?
అర్థం నిజం కాదు, దానికి ఆ అర్థం వ్యాకరణం తెలియక మన వాళ్ళు తప్పు పడుతున్నారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారే విషయం చెప్పారు అనుకుందామమ్మా, ఆయన ఒక్కసారి వెళ్ళి చూసుకోవాలి, రాముడు ధర్మం కట్టుబడి ఉంటాడు కదా, జీవహింస ఎందుకు చేసి తన పొట్ట నింపుకుంటాడని ఆలోచించాలి ఎవరైనా సరే. అంటే అలాంటి పనులు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ పెద్దలు ఎవరు చేయరు. ఎందుకంటే వాళ్ళు సహజ సిద్ధంగా తెలిసిన వాళ్ళు, శాస్త్రం తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎలాగో తినాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కడైనా మాట్లాడుంటే పొరపాటుగా మాట్లాడుంటారేమో కానీ సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది.
కానీ కొంతమంది కావాలని మరీ చేస్తున్నారు. అంటే మనల్ని బలహీనులు చేయడానికి. రాముడు దైవాంశ సంభూతుడు కాదు, ఆయన కూడా ఇలా చేశాడు అని చెప్పడం ద్వారా మన నమ్మకాన్ని మనల్ని బలహీనులు చేయడం కోసం చేసే ప్రయత్నం.
అంటే ఇందాక మీరు ఒక పదానికి అర్థం చెప్పారు, మాంసం అన్న అర్థం.
మాంసోదనం.
ఏంటది అది?
అది మనకి మాసలు అంటే తిలలు, నువ్వులు, వాటితోటి అంటే ఒక జ్ఞానంతో ఉన్నటువంటి బిడ్డని పొందడానికి తల్లిదండ్రులు కొన్ని రకాల పదార్థాలను కలిపి వండుకోవడం ద్వారా, అంటే ఒక వేదం చదివిన బిడ్డ తెలివితేటలు ఎలా ఉంటాయి, అలాంటి బిడ్డని కనాలంటే ఎలా అని కొన్ని శ్లోకాలు ఉంటాయి. అందులో మాంసోదనం అని ఉంటుంది. అందులో మాసలు తిలల్ని ఉడకబెట్టి అది అన్నంతో వండి దాన్ని భుజించడం ద్వారా, దాంట్లో ఘృతం కలుపుకుని తినడం ద్వారా సకల జ్ఞానము కలిగినటువంటి స్త్రీ జన్మిస్తుంది అని ఉంటుంది. అంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే మనం మాట్లాడుకోవాలంటే పూర్తిగా, అంటే నేను ఇప్పుడు బేసిక్లో ఉన్నాను, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అవుతుంది నాకు, 2 years course ఇది, వేదం నేర్చుకుంటున్నాను నేను. దాంట్లో నాకు దీనికి సంబంధించిన డిస్కషన్స్ వచ్చినాయి. కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు, రాముడు మాంసం తిన్నాడు, మాంసం తిన్నాడు, మాంసం తిన్నాడు, తోలు తీసేయాలి అంటే నీతో మాట్లాడటం కాదు, వేదం నేర్చుకున్న పండితుల ముందు కూర్చుని మాట్లాడాలి. నీకేం తెలుసు?
అంతే కదా.
నువ్వు ఒక క్వశ్చన్ అడిగితే దానికి నువ్వు అడిగేస్తావు, నేను సమాధానం చెప్తావు. నీ ముందు వాదించడానికి కదా. వేదం తెలిసిన వాళ్ళ దగ్గర, నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర డిస్కస్ చేస్తే దానికి నీకు అర్థం తెలుస్తుంది. ఒకవేళ అంటే పొరపాటు పడుండొచ్చు, మనం దాన్ని సరిదిద్దుకోవాలి. కంత దానిని బలంగా గుర్తు ఎట్లా? అంత జ్ఞానం ఉందా మనకి?
ఒకవేళ నాకు తెలిసిన వాళ్ళ జ్ఞానాన్ని నేను లైక్ నమ్మే పరిస్థితులు వస్తాయి.
అదే
అంత పరిజ్ఞానం ఉండి, అంత అవగాహన ఉండి, అంత ఎక్స్పీరియన్స్ ఉండి మాట్లాడుతున్నారు అంటే నేను చదివి
తప్పమ్మా, అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు. ఇది మన ధర్మం. అసలు మానవులు ఎవరూ కూడా మాంసాహారులు కాదు. రాములు వారిని పక్కన పెట్టద్దు. మాంసం అసలు బలవర్ధకమైన ఆహారమే కాదు. బలం కోసం కదా మనం దీన్ని తినాలా వద్దని ఆలోచించేది. మాంసం బలవర్ధకమైనటువంటి ఆహారం కాదు, అది ఆహారం అంతే.
అంటే
అది కొన్ని జీవులకు ఆహారం, మనుషులకు కాదు. మాంసకృతులు కావాలి అంతేగా. ఇప్పుడు శాకాహారి బలంగా ఉంటుందా, మాంసాహారి బలంగా ఉంటుందా నీ లెక్క ప్రకారం?
శాకాహారమే ఉంటుంది. వారమంతా మనం ఇదంతా తిని సండే ఒక్కరోజే మనకు బలాన్ని అందిస్తుందంటే కాదు కదా.
కానీ మరి ఎందుకు తిన్నాడైనా, ఎందుకు తినాల్సి వచ్చింది? అడవుల్లో బోల్డు రకాలు దొరుకుతాయి. ఇప్పుడు అరణ్యాల్లో జీవనం చేస్తున్నటువంటి చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి వేట ముఖ్య వృత్తి, కానీ జీవనం పూర్తిగా మాంసం మీద. ఎందుకంటే మాంసం తిన్న తర్వాత అరగడానికి తీసుకునే సమయం ఎంత?
ఒక రోజంతా పడుతుంది, 2 రోజులు కూడా పట్టొచ్చు తీసుకునే పదార్థం.
అంటే ఒకసారి తిన్న తర్వాత ఒక సింహం కానీ ఒక యానిమల్ ఏదైనా సరే ఒకసారి భోజనం చేసిన తర్వాత మళ్ళీ అది పూర్తిగా అరిగేంత వరకు ఇంకొక జీవిని మళ్ళీ ముట్టుకోదు.
అవును.
సుమారు 1.5 day 2 days ఏమి తిందు. నువ్వు అలా ఉండగలుగుతున్నావా? అలా మనకు ఉపయోగపడేది అంటే ఉదయం టిఫిన్ తింటున్నాం, దాన్ని డైజెషన్ టైం 4 గంటలు, మధ్యాహ్నం 1 గంటకు మళ్ళీ భోజనం చేస్తాం, దాని డైజెషన్ టైం 4, మళ్ళీ సాయంత్రం 7కో 8కో మళ్ళీ తింటున్నాం, దాని టైం కూడా 4 అవర్స్, మళ్ళీ నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి రెడీ అవుతున్నాం. కానీ నువ్వు ఇలా ఇదే విధంగా మాంసాన్ని తింటూ పోతే తినడానికి నువ్వు ఉండవు ఇంకా, ఎందుకంటే అది అరగకుండా నువ్వు మళ్ళీ తింటూ ఉంటే నీ బాడీ టాక్సికేషన్ అయ్యి చచ్చిపోతావు. మనమే మాంసాహారులు కాదు అన్నప్పుడు రాములు వారిని మాంసాహారి మాంసం తిన్నాడు ఎట్లా మాట్లాడుతావు? బుద్ధి జ్ఞానం ఉండాలిగా, విచక్షణ ఉండాలిగా. ఆయన అప్పుడేం యుద్ధం చేయట్లేదుగా, అరణ్యంలో ఉన్నాడు పోనీ అనుకుందాం. అది యుద్ధ సమయంలో రాములు వారు తిన్నారు అని అనుకుందాం. సీతాదేవిని ఎత్తుకెళ్ళిన తర్వాత అది వేరే విషయం. ఆయన అంటే ఎప్పుడూ తినలేదు, అసలు నేను తిన్నారు అన్న విషయాన్ని సమస్య లేదు. నా రాముడు, శ్రీరాముడు, అయోధ్య రాముడు, భారత గడ్డ మీద నడియాడిన రాముడు మాంసాహారి కాదు, మాంసం తినలేదు. దయచేసి అంటే స్వాతంత్రం ఉంటే ఇలా మాట్లాడే వాళ్ళందరి మీద కేసులు వేసి భారత పలుకు గట్టిగా వాదిస్తారు కొంతమంది, తిన్నాడు తిన్నాడు అని. ముందు ఫస్ట్ వెళ్ళి సరి చేసుకో, చూసుకో, దాని ఆధారాలు పర్ఫెక్ట్గా పట్టుకుని ఆధారాలతో రావాలి. మీకు ఆధారాలు దొరికితే పట్టుకురండి. వేదం తెలిసినటువంటి పండితులు మనకు ఘనాపాటి, సంతోష్ ఘనాపాటి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూర్చోబెట్టి మనం డిబేట్ చేయొచ్చు.
అంటే వాల్మీకి రామాయణంలో రాసుంది అని చెప్పి మాట్లాడారు.
వాల్మీకి రామాయణాన్ని పరిపూర్ణంగా చదవకుండా, అంటే ఆ వెర్షన్స్ మార్చుకుంటూ వచ్చేసారు. యథార్థంగా ఉన్నటువంటి వాల్మీకి రామాయణం పాత గంధరాన్ని పట్టుకుని మార్పులు అనేటప్పుడు బైబిల్లో చాలా రకాల వెర్షన్స్ వచ్చేసాయి, మార్చుకుంటూ ఎవరికి తోచింది వాడు తర్జమా చేసుకుంటూ వెళ్ళిపోయారు. తర్జమాలు చేసింది కాదు, ఒరిజినల్ వాల్మీకి రామాయణాన్ని పట్టుకుని దాన్ని సంస్కృతంలో చదివి అర్థం చేసుకుని అప్పుడు మాట్లాడాలి. తప్పమ్మా. రాముల వారు శ్రీరామచంద్రమూర్తి ధర్మం, ఆయన గురించి తప్పుగా మాట్లాడినందుకు ఆయన ఎవరు ఒక ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయారు, కత్తి మహేష్ గారు. అంటే రాముల వారు చంపల, ఆయన మాట్లాడింది అసత్యం కాబట్టి, రాముల వారిని దూషించాం కాబట్టి, ధర్మాన్ని దూషించాం కాబట్టి, ఒక ధర్మాత్ముడు ఇక్కడ లేని వ్యక్తి, ఇక్కడ లేని ఒక యుగ పురుషుడి గురించి అన్యదా మాట్లాడాం కాబట్టి ప్రకృతి నువ్వు ఉండడం భూమికి భారం అని చెప్పింది అంతే. శ్రీరామచంద్రమూర్తిని దూషించడం వల్ల కాదు, లేని వ్యక్తి గురించి మనం మాట్లాడడం, ప్రలోభాలు మాట్లాడడం తప్పు కాబట్టి ప్రకృతి ఆ రకంగా ఆ వైపరీత్యాన్ని సృష్టించింది. రాముల వారి గురించి అంటే ఆయన ధర్మం గురించి ధర్మాత్ముడు కాబట్టి ఆయన గురించి అన్యదా మాట్లాడితే అది హిందువులైనా సరే దానికి శిక్ష అనుభవిస్తారు.
నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు వచ్చాను? సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టాను, సూర్య ఉపాసనలో ఉన్నా. నా ద్వారా ఏంటి దేశానికి లాభం, నా కుటుంబానికి ఏమైనా లాభమా, నా వల్ల నేను మాట్లాడే ఈ వీడియో వల్ల ఎవరికైనా లాభమా?
ఎందుకుండే సార్?
చెప్తున్నాను. అంటే నేను సన్ స్పిరిచువల్ సొసైటీ అందుకు నేను వెజిటేబుల్ థెరపీ నేర్చుకున్నాను, తద్వారా జనాలందరూ వాటిని వాడి ఆరోగ్యవంతులు అయ్యారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల లాభం ఉంది.
హ్మ్.
దీనివల్ల ఏంటి లాభం? ఎందుకంత పెట్టేసుకుని తిన్నాడు తిన్నాడు, నీకు కావాలితే తిను.
హ్మ్.
రాముడు ఎందుకు తిన్నాడు నువ్వు ఒప్పించడానికి చేస్తారు ప్రయత్నం. రాముడు 100% మాంసాహారి కాదు, తినలేదు.